శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం. ఈ శనివారం మనం చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ప్రత్యేకమైన విజయాలను సొంతం చేసుకునేలాగా ప్రయత్నాలు మొదలెట్టాలి. ఆలోచనలతో చాలా శక్తివంతమైన నిర్ణయాలు తీసుకునే రోజుగా ఈరోజు ఉంటుంది. కొన్ని కార్యక్రమాల్లో ఆలస్యము, ప్రత్యేకమైన ధన సంపాదన విషయాల్లో మనకు కష్టంతో కనిపించేలాగా ఉండొచ్చు. అందువల్ల ఎక్కువగా ఈరోజు రుణ బాధలు తీర్చుకునే అవకాశం అధికంగా ఉంటుంది. అలాగే శత్రువులు మానసిక ఒత్తిడిగా మనం చేసిన విమర్శనాలు కూడా తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో మనకు సంపద విషయాల్లో కానీ ఎక్కడో మానసిక ఒత్తిడి అనేది ఈరోజు కనిపించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఎందుకంటే మనకు గ్రహాల రీతిగా అన్ని గ్రహాలలో బుధ గ్రహం కూడా మన రాశిని వదిలి ద్వితీయ రాశికి వెళ్ళారు. అంటే తృతీయ కూటమి గ్రహాలు ధన సంపాదన విషయాల్లోకి వెళ్ళడం, రావలసిన బకాయిలు రావడం వల్ల మనకు ఇబ్బందులు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎదురు చూసిన కొన్ని కొత్త ఉద్యోగ ప్రయత్నాల్లో ఈరోజు విజయం పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు నూతనంగా ఏర్పరచుకోవాల్సిన కొత్త విషయాల గురించి ఈరోజు శ్రద్ధగా ప్రయత్నం చేయగలుగుతారు. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధన పూజలు చేసుకోవడం మంచిది. అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చులు జరుగుతాయి. పెట్టుబడి ఊహించిన దానికంటే ఎక్కువ అవుతుంది, కానీ అంతా సవ్యంగానే జరుగుతుంది. ఈరోజు మీకు సముద్ర రంగంలో వారికి ఆశించిన వర్తమానాలు అందుతాయి. వాటికి అనుగుణంగా మీరు సరైన లాభకరమైన కాంట్రాక్ట్ ఒప్పందాలు చేసుకుంటారు. ముఖ్యమైన సమాచారం మీకు ప్రాముఖ్యత ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు సిద్ధం లేని విషయాల్లో సమస్యలను ఎదుర్కోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మొదట్లో మీరు అందుకున్న సమాచారం మీ కోపాన్ని తెప్పించడానికి అవకాశం ఉంటుంది. మారుతున్న పరిస్థితులు అనుగుణంగా ఈరోజు వ్యూహాలు మార్చుకోవాల్సింది ఉంటుంది. నష్టాలు నివారించడానికి త్వర త్వరగా నిర్ణయాలు పనులు చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వ విధానాలు మరియు ప్రాధాన్యతల మార్పులు మీరు పెను ప్రభావాన్ని చూపించవచ్చు. మీ పరిశీలన శక్తి మెరుగుపడడానికి మీ చుట్టూ ఏం జరుగుతుందో అనేది మీరు తెలుసుకునే అవకాశం ఎంతైనా ఉంది. ఈరోజు మీరు స్వయం శక్తిపై మీదనే ఆధారపడాలి. ఏదైనా మీటింగ్ కావచ్చు లేదా పోటీ కావచ్చు, మిమ్మల్ని మీరు సన్నసిద్ధం చేసుకోవడానికి సమయం తీసుకోండి. అలాగే విజయం మీకు చాలా దగ్గరనే ఉంటుంది. మీరు చేయవలసిందల్లా కేవలం అందుకోవడానికి మాత్రమే. ఈవేళ ఏ విషయాన్నైనా తీసుకోకుండా ఉండడానికి జాగ్రత్తగా ఉండండి. సవాల్ని స్వీకరించండి, విజయం సాధించండి. ఒప్పందాలు కుదుర్చుకోవడానికి మంచి రోజు. మానసిక భావాలు, ఊహలు, అంచనాలు మరియు ఆనందాల లోకంలోకి వెళ్ళడానికి ఈరోజు మనసు ఉర్రూతూగుతూ ఉంటుంది. ఏదైనా హాస్య చిత్రం లేదా నాటకం చూసేందుకు వెళ్లాల్సి వచ్చే పరిస్థితి ఉంటుంది. పిల్లలు, కుటుంబ సభ్యుల యొక్క సంతోషానికి ప్రాధాన్యత ఇవ్వడానికి మీకు ఈరోజు ఇష్టమైన ఆహారం రుచి చూసే కార్యక్రమంలో పాల్గొంటారు. అందువల్ల తులారాశి వారికి గ్రహాలన్నీ కూడా చాలా బలంగా ఉన్న హస్తా నక్షత్రం అనే నక్షత్రం వచ్చినప్పుడు కానీ చంద్రుడు 12వ రాశిలో చివరి గడియల్లో ఉండడం వల్ల ఇబ్బందికరం అనేది కొద్దిమందికి కనబడుతుంది. వీళ్ళు మనసుకు ఏర్పడిన గాయాలు, ఎక్కువగా మనసుకి గందరగోళం, ఇట్లా పెద్దలు వాళ్ళ సలహాలు కానీ స్నేహితుల యొక్క సలహాల వల్ల ఈరోజు మీరు కొంచెం ప్రాధాన్యతాన్ని పెంపొందించుకోవడానికి అవకాశం ఉండే రోజుగా చెప్పబడుతుంది. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి గ్రహాలు మనకు సవ్యంగా ఉంటున్నదా అనేది మనం పూర్తిగా చూసుకున్నప్పుడు తులారాశికే శక్తివంతమైన గ్రహాలు అన్ని రకాలుగా సమృద్ధిగా ఉన్న కొన్ని నష్టాలు జరిగిన వారికి మానసిక ఒత్తిడి, ఇబ్బందులు జరిగిన వారి పరిష్కారం ఎప్పుడు అనేది మనం తెలుసుకోవాలి. ఈరోజు ఏ పరిష్కారానికి వెళ్ళినా ఆలస్యం, వాయిదాలు పడడం, ఇబ్బందికరం జరగడం, కోర్టు విషయాల్లో కూడా ఆలస్యం అవ్వడం, ఇబ్బంది జరగడం అన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. అందువల్ల ప్రత్యేకమైన జాగ్రత్తతో మనం ఈరోజు అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళాలి. మోసపూరితమైన మనుషులు, ప్రమాదం కలిగించే విషయాలలో, సంఘటన విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలనేది పరిపూర్ణంగా మీకు వివరిస్తున్నాను. మనం ఏ దిక్కుకు వెళితే ఎట్లాంటి కార్యక్రమాలు చేసుకోవాలి, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మనం ఈరోజు చేయాల్సినవి ఏమిటనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈరోజు పేరు ప్రతిష్టలకి భంగం వాటిల్లే అవకాశం ఉంటుంది. త్వరగా జాగ్రత్తగా మనం దాని గురించి ఆలోచనలు చేసి కొన్ని విషయాలలో మనం నిర్ణయాన్ని దాన్ని మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. మీ మదిలో ఉన్న విషయాలే జాగ్రత్తగా చూసుకోవాలి. మిమ్మల్ని వేరే వాళ్ళతో పోల్చుకోకుండా జాగ్రత్తగా మనం చెక్ చేసుకోవాలి. గృహిణులకి విజయవంతమైన రోజు. కళాత్మకమైన ఈ నైపుణ్యంతో ప్రదర్శించడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఉద్యోగం రీతిగా ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయం, మానసిక ఒత్తిడి, కుటుంబంలో ఇబ్బందుల వల్ల మానసికంగా ఉంటారు. అలాగే విద్యా రంగంలో వారికి ఈరోజు విద్యకు మధ్యమంగా ఉంటుంది. చాలా జాగ్రత్తలుగా అడుగులు వేయాలి. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వారు కూడా మానసిక ఒత్తిడితో లోనవ్వడానికి ఈరోజు కొద్దిగా మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే అనుకున్న సమయంలో సంపద పెరగకపోతే ఇబ్బంది అనేది కనిపించే అవకాశం ఉంటుంది. ఈవేళ మనం తులారాశి వారికి సూర్యగ్రహం కూడా రాబోయే రోజుల్లో ద్వితీయ గ్రహంగా మారడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా ద్వితీయ స్థానంలో కూడా రవి, బుధ, శుక్ర కలయికలు ఉంటే ఎక్కువగా చాలా వరకు ఆశించింది మనం ఎక్కువగా ఆశిస్తే తక్కువ స్థాయిలోనే మనకు ఫలితాలు కనిపించే అవకాశం కూడా ఉంటుంది. 9వ స్థానంలో గురువు సంచారం చాలా బలంగా మనకు 5వ రాశిగా చూస్తూ మనల్ని కుటుంబ స్థానానికి అభివృద్ధి వైపు నడిపించాలని ఎక్కువ ప్రయత్నాలు కలిగిస్తుంటాడు. అలాగే శని భగవానుడు మన రాశికి అష్టమ స్థానాన్ని చూస్తూ మానసిక ఒత్తిడిని ఇవ్వగలుగుతున్నాడు. అలాగే శని భగవానుడు 10వ స్థానం చూశారు అంటే 10వ చూపు అంటే తృతీయ స్థానం, అంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెండ్రులు కానీ ఎక్కువగా ఈ ఆస్తి తగాదాలు, మానసిక ఒత్తిళ్ళు, విద్వేషాలు అధికంగా ఉండే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. అందువల్ల జాగ్రత్తగా మనం అడుగులు వేయాలి, చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఈరోజు తులారాశి వారికి మధ్యమంగా ఉన్నది గోచార ఫలితం.